Hi, welcome to Wonder Women's SMS channel. ఈరోజైతే మన ఛానల్లో క్యాప్సికమ్ పొటాటో కర్రీ చేస్తున్నాను. చాలా టేస్టీ, చాలా ఎమ్మీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా నేను చేసినట్టు చేశారంటే చాలా బాగుంటుంది. సో చూసారు కదా, ఇంతే ఈ విధంగా మనం చేసుకుంటే కర్రీ అనేది చాలా ఎమ్మీగా వస్తుంది.
సో ముందుగా మూకిట్లో ఆయిల్ వేసు
సో ఒక్కసారి ప్రాసెస్ ఏంటో చూసేయండి. అలాగే వెల్లుల్లి, ఇవి బాగా ఫ్రై అవ్వాలి. ఈ ఫ్రై అయ్యాయి కదా, పచ్చిమిర్చి, ఆనియన్స్ ఈ రెండు వేసుకోవాలి. సో ఉల్లిపాయలు వేగిపోయినాయి. ముందుగా మనం కట్ చేసుకున్న క్యాప్సికమ్ ఈ మొత్తం అన్నీ వేసేయాలి. ఈ మొత్తం వేసుకున్న తర్వాత మొత్తం అంతా కలిసేలాగా వీటిని కలుపుకోవాలి. అలాగే దీంట్లో కొంచెం సాల్ట్, పసుపు, అలాగే ఇది మొత్తం అంతా మంచిగా కలుపుకొని మూత పెట్టేసుకోవడమే. ఇవి మగ్గుతూ ఉంటాయి. సో ఈ లైట్గా మగ్గినాయి కదా, ఇప్పుడు మనం ముందుగానే పొడవుగా కట్ చేసుకున్న బంగాళదుంపలు వేసుకుంటున్నాను. మీరు చిన్నగా కూడా కట్ చేసుకోవచ్చు, నేను ఏదో పొడవుగా కట్ చేసుకున్నాను. ఇవన్నీ వేసుకుని ఒకసారి కలుపుకోండి. మొత్తం అంతా ఇది ఒకసారి కలుపుకోవాలి. మొత్తం అంతా ఇది సరే మంచిగా కలుపుకున్న తర్వాత బంగాళదుంప అండ్ క్యాప్సికమ్ రెండు బాగా మగ్గాలి. అందులోకి మనం ఒక ఇది 5-15 మినిట్స్, 10 మినిట్స్ అలా పడుతుంది. మూత పెట్టేసుకుందాం. ఒక 5 మినిట్స్ ఆగిందో చూద్దాం. సో మొత్తం అంతా ఒకసారి కలుపుకుందాం. ఆల్మోస్ట్ ఇది కొంచెం మగ్గిపోయింది. ఇంకొక 5 మినిట్స్ అనేది మనకి మగ్గితే సరిపోతుంది. మంచి కలర్ఫుల్గా ఉంది కదా. మూత పెట్టేసుకుందాం. సో ఒకసారి చూద్దాం, మంచిగా మగ్గిపోయినాయి. ఇందులో సరిపడిన కారం, ధనియా పౌడర్, ఇదంతా ఒకసారి కలిపేసుకున్నాము. ఒకసారి మూత తెరిచి చూద్దాం. మంచిగా మొత్తం అన్నీ బాగా అయిపోయినాయండి. సో ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం కర్రీని దించేయడం అన్నమాట. ఒక బౌల్లో వేసేసుకుందాం. ప్లీజ్ మా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.